ఓకే, అయితే ఈ ఎయిట్ వెహికల్స్ మన ఇండియాలో లేవు. కరెక్ట్గా ఉన్నటువంటి మంచి వెహికల్స్ని సెలెక్ట్ చేశాను. ఇప్పుడు ఇట్లా విషయాలు చెప్తాను నేనండి. అరవై ఆరు వేల రూపాయలు రెండు బళ్ళు పెట్టాను. ఇవి చిన్నపిల్లలు పెద్దోళ్ళు కూడా తోలొచ్చు, చిన్నపిల్లలు మరి పెద్దలు కూడా తోలొచ్చు. ఈ అరవై ఆరు వేల రూపాయల బండి వంద కిలోమీటర్లు వస్తుంది. వంద, నేను వంద చెప్పానంటే అంతకంటే ఎక్కువ వస్తుందని అర్థం. రెండు వందలు చెప్పాను, మూడు వందలు వచ్చింది. అలాగే ఇది కూడా వంద చెప్పానంటే అంతకంటే ఎక్కువ వస్తుంది. మిగతా కంపెనీలాగా ఎక్కువ చెప్పి తక్కువ రావడం కాదు. ఇది పూర్తి వెహికల్స్ కానీ ఇక్కడ పెట్టి దీన్ని పెట్టేటువంటి సిస్టమ్ కానీ బ్యాటరీది కానీ మనదే, ఎవరిది కాదు, బయట వాళ్ళు ఎవరిది కాదు. ఇది మనం పెట్టుకున్నది, నేను చేసుకునేవి అయ్యే పెడుతున్నాను, అందుకే అంత సారీగా చెప్తున్నాను. ఓకే, ఇవి వంద కిలోమీటర్లు ప్లస్ వస్తాయి అన్నమాట. అయితే ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడు లోపు బుక్ చేసుకున్న వాళ్ళందరికీ తొమ్మిది వేల రూపాయలు ఆఫర్ ఉంటుంది. తొమ్మిది వేలు అంటే ఇప్పుడు ఎంతకు వస్తుంది? అరవై ఆరులో తొమ్మిది తీస్తే యాభై ఏడు వేలకు వస్తుంది. దీనికి కూడా పాతిక వేలే అడ్వాన్స్ బుకింగ్. ఈ అడ్వాన్స్ బుకింగ్లో కూడా ఫైవ్ పర్సెంట్ అంటే పన్నెండు వందల యాభై కాయిన్స్ తీసుకుంటుంది ఇది. ఆ పన్నెండు వందల యాభై కాయిన్స్ కానీ ఇవ్వకపోతే, అది ఇవ్వకపోతే బుకింగే ఉండదు. అంటే మీ దగ్గర నుంచి ఎవరి దగ్గర అయితే కాయిన్స్ ఉన్నాయో, అది క్యూలైఫ్ కావచ్చు, కిబోల్ కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి కాయిన్స్ తీసుకొని వాళ్ళు బుకింగ్ చేసుకోవాలి. కేవలం మనం కిబో వల్లే కాదు, క్యూ లైఫ్ వాళ్ళు కూడా ఇదే వర్తిస్తుంది. అంటే తొమ్మిది వేలు ఆఫర్. ఇక రెండు డెబ్బై వేల రూపాయలు కూడా వంద కిలోమీటర్లు వస్తుంది. ఇది కూడా తొమ్మిది వేల రూపాయలు ఆఫరు. అంటే ఎంత? అరవై ఒక్క వెయ్యికి వస్తుంది ఇది ఆగస్టు ఇరవై మూడు లోపు, ఆగస్టు ఇరవై మూడు లోపు. దీనికి కూడా ఇరవై ఐదు వేలే బుకింగ్ ప్రైసు, ఫైవ్ పర్సెంట్ అంటే పన్నెండు వందల యాభై కాయిన్స్ తీసుకుంటుంది. ఇక మూడవది లక్ష ముప్పై ఐదు వేల రూపాయల వెహికల్, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. దీనికి ఆగస్టు ఇరవై మూడు లోపు పదివేల రూపాయలు ఆఫర్ ఉంది. అంటే ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలకు వస్తుంది మీకు. అది ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలకు వస్తుంది. ఈ బండికి బుకింగ్ ఇరవై ఐదు వేలే, ఫైవ్ పర్సెంట్ కాయిన్ తీసుకుంటుంది. ఇక తర్వాతది ఒక లక్ష, ఇది నేను ఇచ్చింది రెండు వందల కిలోమీటర్లు, ఈ లక్ష ముప్పై ఐదు వేల రూపాయల బండి. అది రెండు వందలు నేను ఇస్తే అది ఆటోమేటిక్గా ఎంత వస్తుందో మీరు ఆల్రెడీ తోలిన బల్లే కాబట్టి చాలామంది తోలారు, తోలుతున్నారు ఇంకా. కాబట్టి ఆ వెహికల్ మనం ఇస్తున్నాం. అంటే మూడు వందల పైన కూడా తోలాం మేము అది. ఆ బండిని ఇప్పుడు లక్ష ముప్పై ఐదు వేలకి ఇస్తున్నాం. ఇందులో పదివేలు ఆఫర్ ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ వెర్షన్ ఒక లక్ష నలభై తొమ్మిది వేలు. నేను ఇస్తున్న మైలేజు దాంట్లోది రెండు వందల యాభై కిలోమీటర్లు, కానీ అది అంతకు మించి వచ్చేస్తుంది, అది ఎక్కువ వస్తుంది. అంటే నేను అది నేను ఆల్రెడీ ఇచ్చిన నాలుగు వందల యాభై, నాలుగు వందల ఎనభై కూడా వచ్చేవి ఆ బళ్ళు. సో ఇప్పుడు నేను రెండు వందల యాభై చెప్తాను, రెండు వందల యాభై చెప్తున్నానంటే అది అంతకు మించి వస్తుంది అని అర్థం. ఇది కూడా ఇరవై ఐదు వేలే బుకింగ్, దీంట్లో పద్నాలుగు వేలు ఆఫరు, అంటే లక్ష ముప్పై ఐదు వేలకు వస్తుంది ఈ బండి. ఒక లక్ష ముప్పై ఐదు వేలకు వస్తుంది. అందులో ఉన్నాయి మళ్ళీ చూడండి అవి. ఇవి వీటి తాలూకు ప్రైసు, వాటి తాలూకు ఆఫరు. ఏది బుక్ చేసినా బీసీటీ కాయిన్ ఉండాలి ఫైవ్ పర్సెంట్. ఇవి రేపు ఆగస్టు ఇరవై ఐదు లోపుని బుక్ చేసుకున్న వాళ్ళందరికీ ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఇప్పుడు నేను ఏదైతే తొమ్మిది వేలు, పదివేలు అంటే తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పద్నాలుగు వేలు ఆఫర్ ఇచ్చానో పెట్టి చెప్పాను మీకు, అవి వర్తిస్తాయి. ఓకే.